Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలం సరోజనాపురాని గ్రామానికి విచ్చేసినటువంటి ఈ మద్దిశెట్టి స్వామి సన్మాన కార్యక్రమం చేయడానికి విచ్చేసినటువంటి తెలంగాణ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మరియు మలిదశ ఉద్యమ నాయకులు మనతో పాటు ప్రొఫెసర్ కోదండరాం సార్ ఉన్నారు. సార్ని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎన్నికల ముందు రాబోయే ప్రభుత్వానికి మీరు ముందుగానే మాకు పలానా హామీలు కావాలి, మాకు ఈ పదవులు కావాలని మీరు ముందే ఆశించి చెప్పారు. దాని మీద మీకు పదవుల గురించి మీకు ఏమన్నా
పదవుల గురించి మేము అన్నదైతే మాకు భాగస్వామ్యం ఉండాలి, కౌన్సిల్లో మాకు అవకాశము, అట్లాగే కార్పొరేషన్స్ ఇంకొక చోటనో కూడా మాకు అవకాశం అడిగినాం. దానికి వాళ్ళు సరే అన్నారు. వాళ్ళు రేవంత్ గారు కూడా తప్పకుండా వారిని మేము కీలక పాత్రలోనే చూస్తారు అని వారు కూడా అన్నారు. కాబట్టి దాని గురించి ఇంక అంతకు మించి నేను కూడా మాట్లాడటం భావ్యం కాదు. ఏదైనా వాళ్ళు ఆలోచిస్తే నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటున్నాం.
సార్, అలానే మీరు మీరు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన దానికి మీ యొక్క మీకున్న అనుభవానికి మీకు ఏం సలహాలు ఇచ్చారు ప్రభుత్వానికి?
అంటే ఇప్పటి వరకు మేము వారికి ఇంకా సలహాలు అట్లాంటివి ఏమీ అవకాశము లే రాలేదు. అట్లాంటి మా విషయం ఇంకా ఇప్పుడు చర్చలో ఏమీ చెప్పలేదు. ఎన్నికలకు ముందు మాట్లాడుకున్నదే. ఎన్నికలైన తర్వాత కేవలం ఒకటి రెండు విషయాల మీద మాత్రమే మాట్లాడటం జరిగింది.
ఈ సింగరేణి వాటికి మొన్న కూడా మీరు భూపాలపల్లిలో వాయిస్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తంలో మీ భాగంగా ఓట్లు పడతాయని చెప్పేసి ఒక ఆలోచన.
సింగరేణికి సంబంధించిన ఎన్నికలు అనేవి అది ఇంకా కోర్టులో మళ్ళీ కొత్తగా పిటిషన్ వేసింది గవర్నమెంట్. కాబట్టి ఆ నిర్ణయం ఏమవుతుంది అనేది అర్థం కావటం లేదు. అవన్నీ మే మాకు అనుబంధంగా ఉన్న సంఘము తర్వాత హెచ్ఎంఎస్ కలిపి వాళ్ళు పోటీ చేస్తున్నారు. అయితే ఆ సంఘాలు ప్రధానంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎన్నికలకు ముందు నుంచే ప్రచారాన్ని మొదలుపెట్టి సింగరేణి కార్మికులను చైతన్యపరిచింది. ఆ సంఘాలన్నీ కలిపి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
మీరు అనుకున్న పదవి మీకు వస్తుందని ఆశిస్తున్నారు ఈ ప్రభుత్వంలో?
ఏదో ఒకటి నిర్ణయంలో భాగస్వామ్యం ఉండాలని కోరుకున్నాం. ఉండవలసిన అవసరాన్ని వాళ్ళు కూడా గుర్తించారు కాబట్టి విశ్వాసమే ఉన్నది.
వాళ్ళు ఏ పదవి ఇచ్చినా కూడా మీరు ఖచ్చితంగా మీరు అది నిర్వర్తిస్తారా?
మేము అర్థవంతమైన భాగస్వామ్యం అడిగినాం. వాళ్ళు కూడా కీలకమైన భాగస్వామ్యాన్ని వాళ్ళు అన్నారు. అది ఏందనేది తెలియకుండా ఇంకా చర్చను అంతకంటే ఎక్కువ చేయటం ముఖ్యం కాదు. చర్చ అనేది పదవుల కంటే ఎక్కువగా రావాల్సిన ప్రజాస్వామిక తెలంగాణ గురించి సాగవలసిన అవసరం ఉంది. ఆ చర్చ సాగుతుందని ఆశిస్తాం.
సార్, ఏ పదవి ఇచ్చినా కూడా నేను ఓకే అని చెప్పేసి అన్నారు. వీడియో జర్నలిస్ట్ సుమంతో శివశంకర్, భద్రాద్రి కొత్తగూడెం.